ఫ్రెండ్స్, ఇతని దగ్గర పూర్తిగా డీటెయిల్స్ అడిగి కనుక్కున్నాను. ఇతని వ్యాపారం ఎలా జరుగుతుంది, ఎంత జరుగుతుంది, దీంట్లో మనకి ఎంత ఆదాయం ఉంది అన్నీ కూడా మీకు చెప్తాను. చూడండి, ముందు ఈ బండి మహారాష్ట్రదండి, డీజిల్ బండి. చూడండి, యాక్చువల్లీ ఇప్పుడు చెరుకు రసం తీసే మెషిన్ కూడా డీజిల్తోనే రన్ అవుతుంది, ఆ బండి కూడా డీజిల్తోనే రన్ అవుతుంది. అంటే ఆ బండి తోలుకుంటూ ఈయన విజయవాడ చుట్టుపక్కల ఉండే గ్రామాలు తిరుగుతాడనమాట. వీళ్ళు ఉండేది వచ్చి మంగళగిరి అనే ప్రాంతం, విజయవాడ దగ్గరలో మంగళగిరి అనే ప్రాంతంలో ఇతను ఇక్కడ పనిచేస్తున్నాడు. ఏది ఈ బండి మీద. ఇతనికి ఎంత శాలరీ అంటే తొమ్మిది వేలు ఇస్తున్నారంట. భోజనం అన్నీ వాళ్ళే చూసుకుంటారు, ఇతను ఓనరే. నాకు తెలిసి ఆ ఓనర్కి ఒక నాలుగైదు బండ్లు ఉంటాయి, ఆ నాలుగైదు బండ్లు తిప్పుతారన్నమాట ఇలా స్టాఫ్ని పెట్టి. అంటే తొమ్మిది వేలు జీతం. ఇప్పుడు ఇతన్ని అడిగాను, రోజుకి డీజిల్ ఖర్చు ఎంత అవుతుంది అంటే రెండు వందలు అవుతుంది అన్నాడు. దోసవు అన్నాడు. అంటే రెండు వందలు ఇతనే కొట్టిస్తాడు కనుక అతను చెప్పిందే కరెక్ట్, రెండు వందల రూపాయలు. నెక్స్ట్ మీకు అంటే ఎంత బిజినెస్ అవుతుంది అన్న, నిజం చెప్తున్నాను, నేను అసలు నమ్మలే. స్టార్టింగ్లో ఏమనుకున్నా, ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు జరుగుద్దేమో అనుకున్నా పెర్ డే. ఎందుకంటే ఇది ఒక చోట ఉండదు, తిరుగుతూనే ఉంటాడు, అన్ని వీధిలో తిరుగుతాడు అనమాట. చూస్తే అతను చెప్పాడు మూడు వేల నుంచి ఐదు వేలు, తీన్ హజార్ నుంచి పాంచ్ హజార్ అన్నాడు. అసలు షాకింగ్ అనమాట. మూడు వేల నుంచి ఐదు వేలు బిజినెస్ అంటే ఎండ పెరిగే కొద్దీ బిజినెస్ పెరుగుద్దంట. కనుక ఈ చెరుకు చూశాను. యాక్చువల్లీ అతను పెట్టుకొని ఉన్న చెరుకు మన దగ్గర లభించదు, అది మంచి క్వాలిటీ ఉంది చెరుకు. అంటే చెరుకులో కూడా రసం బాగా వచ్చేది, క్వాలిటీ ఉందన్నమాట. ఈ చెరుకు అడిగాను, ఇది ఇంత పొడవుగా ఇలా ఉంది, ఎక్కడెక్కడైనా దగ్గరలోనైనా తీసుకునింది అంటే లేదు లేదు మహారాష్ట్ర నుంచి తెచ్చుకున్నారంట. అంటే వాళ్ళు లారీల్లో తెచ్చేసి ఇక్కడ మంగళగిరి దగ్గర ఇల్లు తీసుకున్నారు కదా, అడిగాను కిరాయికి ఇల్లు తీసుకున్నారంట. అక్కడ దించుకుంటారు లోడ్, లోడ్ దించుకొని క్లీన్ చేసుకొని ఇలా అన్ని బండ్లు ఎక్కించుకొని ఐదు బండ్లు నాలుగు బండ్లు ఉంటాయి, అన్ని లైన్ మీదకి వెళ్తాయి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి ఊహించుకోండి, మూడు వేల నుంచి ఐదు వేలు బిజినెస్ అంటే సిటీలో జరుగుద్దండి. మళ్ళీ చెప్తున్నా, మీ నేను మీ ఊర్లో జరుగుద్దని నేను చెప్పట్లే. దయచేసి మీ ఊరిలో ఎవరి దగ్గర అడగకండి బిజినెస్ ఎలా ఉందనేది. ఎందుకంటే మీ ఊరు ఎంత జనాభా, మంచి లొకేషన్ పెట్టారో మనకు తెలియదు కదా. సో చూడండి ఫ్రెండ్స్, ఈ మిషన్ ధర నార్మల్గా అంటే ఈ డీజిల్ మిషన్ పక్కన పెట్టండి, నార్మల్గా ఈ మధ్యకాలంలో నేను మన ఛానల్లో కూడా షార్ట్స్లో కూడా ఎక్కువ ప్రమోట్ చేస్తున్నా ఈ బిజినెస్ని. ఎందుకంటే మంచి ఆదాయం అండి. మళ్ళీ చెప్తున్నా, ఒక కిలో చెరుకులో మంచి ఈల్డ్ వస్తే, అంటే మంచి రసం ఉన్న ఫ్రెష్ చెరుకు అయితే ఏడు వందల నుంచి ఏడు వందల యాభై ఎంఎల్ జ్యూస్ వస్తుందండి. ఏడు వందల నుంచి ఏడు వందల యాభై ఎంఎల్. ఒకవేళ చెరుకు బాగలేకపోతే ఆరు వందల యాభై ఎంఎల్ అలా వస్తుంది. సో మీరు ఒకసారి ఊహించుకోండి, ఐస్ లేకుండా ఎవరు ఇప్పుడు తాగరు. ఎండ విపరీతమైన ఎండ మొదలవుతున్నాయి కనుక ఐస్ ఇంకా ఎక్కువ వేయమనే చెప్తారు. అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్కి ఐస్ మొత్తం కలిపి ఒక లీటర్ చేసుకుందాం, ఓకేనా? ఐస్ వేస్తే ఐదు గ్లాసులు, టూ హండ్రెడ్ ఎంఎల్ ఇరవై రూపాయలు నమ్ముతున్నారు. ఎక్కడైనా మ్యాక్సిమం గ్లాస్ ఇరవై రూపాయలు నమ్ముతున్నారు.
అంటే అది two hundred M L glass actually ఐదు గ్లాసులు, ఐదు గ్లాసులు అంటే వంద రూపాయలు. చెరుకు ఎనిమిది రూపాయలు అండి, కొన్ని చోట్ల పది రూపాయలు. నేను చెప్తే చాలామంది కింద అడుగుతున్నారు పది రూపాయలకి ఎవడు ఇస్తున్నారు. నిజంగానే స్వామి, నిజం చెప్పాలంటే టన్నుల లెక్కన రైతుల దగ్గర కొనుగోలు చేస్తే ఇంకా తక్కువ. రైతులు చెరుకుకి మద్దతు ధర లేదని ప్రభుత్వాలతో కొట్లాడుతున్నారు. మీకు ఎటువంటి అవగాహన ఉండదు, అట్లీస్ట్ గూగుల్ కూడా చేయరు. దగ్గరికి వెళ్ళి అడగాలి కదా, ఎక్కడ చెరుకు అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర అడగాలి మీరు. సో క్లీన్ చేసింది పది రూపాయలు అండి విజయవాడ రేట్ నేను చెప్తున్నా. విశాఖపట్నంలో కూడా రేట్ కనుక్కున్నా, నేనే డైరెక్ట్గా కనుక్కున్నా. మనకి దగ్గరలోనే ఉంటుంది, బస్ స్టాండ్ దగ్గరలోనే ఉంటుంది ఆ ఏరియా కూడా, కనుక అక్కడ కూడా అంతే రేట్ ఉంది. ఓకేనా? మీ ఊర్లో ఒకవేళ ఎక్కువ అమ్మితే దానికి నేను బాధ్యత లేదు కదా. సో ఎనిమిది రూపాయలు అనమాట. క్లీన్ చెయ్యని చెరుకు అయితే ఏడు ఎనిమిది రూపాయలు అండి కిలో, క్లీన్ చేసి ఇస్తే పది రూపాయలు అనమాట. ఓకేనా? కనుక మీరు ఒక కిలో చెరుకు పది రూపాయలకి తీసుకుంటే గ్లాస్ ఐదు గ్లాసులు రూపాయి గ్లాసుకు తీసేద్దాం, గ్లాసుకి ఐస్ కలిపి రూపాయి తీసేస్తే ఐదు రూపాయలు, పోనీ పది రూపాయలు తీసేద్దాం, పది పది ఇరవై పోతే కిలో మీద డెబ్బై రూపాయలు మిగులుతుంది కదా. ఇంకా ఐస్ ఎక్కువ ఏమని కూడా కొంతమంది అడుగుతారు, అప్పుడు ఇంకా ఎక్కువే మిగులుతుంది. కనుక డెబ్బై రూపాయలు కిలో మీద మనకి మిగులుతుందన్నమాట. సో ఎన్ని కిలోలు అంటే రోజుకి ఐదుగురు తాగితే డెబ్బై డెబ్బై రూపాయలు మిగులుతుందండి. రోజుకి వంద మంది తాగితే ఇరవై ఇంటూ డెబ్బై పద్నాలుగు వందలు, నెలకి నలభై రెండు యాభై వేల రూపాయలు అనమాట. తక్కువలో తక్కువ చెప్తున్నా, వంద గ్లాసులు మీరు అమ్మితే వంద గ్లాసులు. ఫ్రెండ్స్, మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చాను, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే మీ ఇష్టం. నేనైతే దీంట్లో ఎటువంటి మోసాలు లేదు కదా, మన కంటికి కనిపించేది. సో ఎవరు లాస్ అవ్వరు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా ఈ చెరుకు రసం సంబంధించి మాత్రం నేను డీటెయిల్స్ మీకు ఇస్తాను. మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. సిటీలో స్టార్ట్ చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది. ఆరు నెలలు సీజన్, రెండు మిషన్ పెట్టుకుంటే పన్నెండు పది లక్షలు సంపాదించవచ్చు హైదరాబాద్ లాంటి సిటీ.